BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆరోగ్య కేంద్రాల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వైద్య సిబ్బందిని ఆదుకోవాలని అసెంబ్లీతో తమ గళాన్ని వినిపించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి. గత వైకాపా ప్రభుత్వంలో అకారణంగా ఉద్యోగాలు కోల్పోయిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల కాంట్రాక్టర్ అవుట్సోర్సింగ్ వైద్య సిబ్బందిని ఆదుకోవాలని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని కోరారు. వారికి ఇతర వైద్య ఆరోగ్య శాఖలో సర్దుబాటు చేసేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కరోనా వంటి మహమ్మారిలో ప్రాణాలను తెగించి పనిచేసిన వారి సేవలను వినియోగించుకోవాలన్నారు.
సేవలు చేశారు అధ్యక్ష. కానీ ముప్పై ఒకటి ఎనిమిది ట్వంటీ ట్వంటీ వన్ తేదీన వారి సేవలను వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారిని తొలగించి నిరుద్యోగులుగా చేసే పరిస్థితి అధ్యక్ష. తమ ద్వారా ఈరోజు వారి సేవలను, వారి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని వైద్య ఆరోగ్య శాఖలో కానీ ఇతర ప్రభుత్వ శాఖలో కానీ వారికి అవకాశం కల్పించి జీవనోపాధిని, ఉద్యోగ భద్రతను కల్పించాల్సిందిగా తమ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.